సార్.
అనంతరం రండి. నెక్స్ట్ అనంతరం ఖమ్మంపాటి నాగమణి. నెక్స్ట్
రామ్మా.
బోల్ల పద్మ, భీంపంగి వెంకటమ్మ, రాజూరి నాగమణి, అన్నారం మేకల సునీత, పిండిపోలు సుదర్శని, పిండిపోలు సుదర్శని, చీవెల చీవెల రండి. వీరంకి తిరుపతమ్మ.
ఎందుకంటే ఎందుకు తల్లికే ఇయ్యాలంటున్నా అంటే, పిల్ల పుట్టంగానే ఆడా మొగా అని చూసి ఆతృతతో చూసేది తల్లి. పుట్టింది ఆడపిల్ల అని తెలిస్తే ఆ క్షణం నుంచి ఎక్కడ అవకాశం భార్య భర్తలు విడిపోతే పిల్ల ఉంటే ఆ పిల్ల ఆడపిల్ల తల్లితోనే ఉంటుంది. వాడు మొగోడు ఎక్కడన్నా పోయినా, తాగుబోతే అయిపోయినా, ఇంకోటి అయిపోయినా, వదిలిపెట్టిపోయినా ఆ పిల్లని సాదుకునేది తల్లి, ఆ పిల్ల పెళ్లి చేసే తాపత్రయపడే తల్లి. కాబట్టి చిన్న నాయకుడు కేసీఆర్. కేసీఆర్ అంటే తల్లి. ఆ రకంగా వచ్చింది ఈ కార్యక్రమం. మేము ఎన్నికల కొరకు చేయలే, మేము ఎన్నికలప్పుడు చెప్పింది కూడా కాదు ఇది. మాకు ఓట్లు వేస్తే మీకు ఇది ఇస్తామని కూడా చెప్పలే. ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిపాలన చేస్తున్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకి ఎక్కడెక్కడ ఏమిటో వస్తుంటే ఏదో ఏదో సమస్య, ఇది ఒక సమస్య తన దృష్టికి రాగానే దాన్ని ఎట్లా పరిష్కారం చేయాలి, దీనికి మార్గం ఏంది, దీనికి ఏం మందు పెట్టాలని చెప్పి ఒక ఇంటికి తండ్రిగా ఆలోచన చేసిన నాయకుడు కేసీఆర్.
ఏలు వస్తుంది, ఏలు వస్తుంది.
కాబట్టే ఇటువంటి పథకాలన్నీ వచ్చినాయి మనకి. రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, కేసీఆర్ కిట్ కావచ్చు, ప్రతి ఒక్కటి. కేసీఆర్ కిట్ కార్యక్రమం తేవడానికి ముందు చాలా ఆలోచన చేసినాం. ఏంటిది ఏంటిది అని చూస్తే పిల్లలు, తల్లులు పిల్లలు అనే సమయంలో ఎంతమంది చనిపోతున్నారు, పిల్లలు ఎంతమంది చనిపోతున్నారు, వెయ్యికి ఎంతమంది చచ్చిపోతున్నారు, తల్లులు ఎంతమంది చచ్చిపోతున్నారు, ఏ కారణాల చేత చనిపోతున్నారు, పుట్టే బిడ్డలు కూడా అంగవైకల్యంతో పుడుతున్నారు, ఎంతమంది పుడుతున్నారు అట్లా, దీనికి కారణాలు ఏంది, ఇవన్నీ ఆలోచన చేసి చాలా వరకు వచ్చిన రిపోర్ట్లో పిల్ల కడుపులో పడ్డాక తల్లి ఇద్దరు సరిపోయే తిండి తినాలి. కానీ తెలియక కొందరు, ఎల్లక కొందరు తినలేకపోతున్నారు. లేదు తల్లి బలహీనమవుతున్నది, దాంతో కాన్పులే చచ్చిపోతున్నారు. లేదా ఏదో ఒక అవయవం సరిగా పెరగకుండా అంగవైకల్యంతో పుడుతున్నారు. వీటన్నిటినీ రూపుమాపాలంటే దాంట్లో నుంచి వచ్చింది కేసీఆర్ కిట్ పథకం. ఈ రకంగా అనేక కార్యక్రమాలు మనిషి పుట్టుక నుంచి చావు వరకు శ్మశానాలు కూడా గౌరవంగా ఉండాలి. ఏదో సస్తే బయట వారేసి వచ్చినాం అనే పద్ధతి, వాళ్ళను పంపించడం కూడా, వాళ్ళని సాగనంపడం కూడా గౌరవం ఉండాలని చెప్పి శ్మశానాలు కూడా తోటల్లా ఉండాలి, గార్డెన్లలాగా ఉండాలి అని చెప్పి అద్భుతంగా గ్రామాలు పట్టణాలను తేడా లేకుండా ప్రతి ఒక్క తయారు చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం అన్నాడు. సరే, ఆ తర్వాత సారు లక్ష ఇచ్చే ఇంకో తులం బంగారం వస్తుందన్నది కదా అని ఆశపడి కొందరు, సారు లక్ష రుణమాఫీ అన్నాడు రెండు వస్తాయని కొందరు, పదిహేను వస్తాయని ఆశపడి కొందరు, పాపం రకరకాల కారణాల చేత మాకు సెలవు ఇచ్చిర్రు, ఇంకొకరు తెచ్చిర్రు. సరే, మేము సంతోషంగానే ఉన్నాము, ఎందుకంటే రెస్ట్ దొరికిందని. ఆ పదిహేను నిమిషం నిద్రపోలే, కేసీఆర్ నిద్రపోలే, మమ్మల్ని నిద్రపోనీయలే. రాత్రి రెండింటి కంటే లోపల ఇంటికి పోయింది లేదు. కానీ ఇప్పుడు మాత్రం కొంచెం రెస్ట్ ఇచ్చారు, సంతోషంగానే ఉన్నాం మేము. కానీ మరి మీరు ఎట్లున్నారో మరి మీరే చెప్పాలి. కరెంట్ ఎట్లుందో, నీళ్ళు ఎట్లున్నాయో, మంచినీళ్ళు ఎట్లున్నాయో, మరి మీరు ఎట్లున్నారో మీరే ఆలోచన చేయాలి, మీరే చెప్పాలి. సరే, నేను మొన్న దీనికంటే ముందు నాడు ఓ రెండు నెలల క్రితం అనుకుంటా, రెండు నెలలు అయిందా ఆర్డీఓ గారు మనం చెక్కులు ఇచ్చేగా. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏడు నెలలు ఆగినాం. ఇక పాపం ఇంతగానో కష్టపడి మా వాళ్ళు మళ్ళీ లక్ష పట్టకపోతే లక్ష అయినా సార్ తులం బంగారం ఏదంటారేమో, ఇక ఆయన ఇస్తే ఇచ్చినాక వద్దామనుకుని ఆయన ఇక ఆరు నెలలు చూసినా ఇంకా ఇస్తట్లేదు. ఇక అది ఏమన్నా కానీ కానీ మొదలు లక్ష ఇస్తే నిమ్మలం అవుతారని చెప్పి ఆయన ఇచ్చిపోయినా. మిగతా వాళ్ళకు మిగతా వాళ్ళకు కూడా మరి వస్తాయేమో చూసి చూసినా ఈ రెండేళ్ళ నుంచి ఎదురు చూసినా కానీ ఏం వస్తున్నట్టు కనబడతలేదు. ఈ లక్ష అయితే ఇచ్చిపోదామని వచ్చిన, మళ్ళీ వచ్చినాక బంగారం ఆర్డీఓ గారు మీకు పంపుతాడు తప్పకుండా, ఆర్డీఓ బాధ్యత. ఇప్పుడు మాత్రం ఈ లక్ష తీసుకొని చెక్కులు తీసుకొని పోవాలని చెప్పి ఈరోజు చెక్కులు తీసుకోవడానికి వచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి చెక్కుల పంపిణీ ప్రారంభం చేద్దాం.